సార్ పక్క వెళ్ళరాదు బాబు హరి నన్ను కొద్దిగా
ఒకనొక టైంలో కళ్ళు మూడు సార్లు పడిపోయింది ఫీల్డ్లోనే. పూర్తిగా ఆరోగ్యం.
గారు కొద్దిగా ప్లీజ్.
మూడు సార్లు అవార్డు రావడానికి, ఇది రావడానికి పూర్తిగా అసలు మేము ఓపెన్గా చెప్పేస్తాను.
A great achievement of milestone. ఇల్లందు మున్సిపాలిటీకి మరొక మైల్ స్టోన్ ODF plus ప్లస్గా మనం మన ఇల్లందు టౌన్ సెలెక్ట్ కావడం జరిగింది. అంటే అందరూ అనుకోవచ్చు ODF plus plus మరి అన్నిటికీ వచ్చిందని అంటే అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో వస్తే ఇది మాత్రం మన ఉన్నటువంటి మన జిల్లాలో ఉన్నటువంటి నాలుగు మున్సిపాలిటీలో అతి చిన్న మున్సిపాలిటీ అయినా మన మున్సిపాలిటీ కావడం చాలా సంతోషంగా ఉంది. దాంట్లో ఎన్విరాన్మెంట్ ఇంజనీర్గా మన అతహార్ కనబరిచినటువంటి ప్రతిభ ఎంతో ఉంది. ఆ ప్రతిభ కారణంగానే ఇంకో విషయం చెప్పాలని అంటే ఇప్పటివరకు ఈ మున్సిపాలిటీ సాధించినటువంటి మూడు అవార్డులలో కూడా అతహార్ పాత్ర ఎంతో ఉంది. ఏ టైం అయినా కానివ్వండి, ఎంత సమయమైనా కానివ్వండి, మోరోవర్ ఇక్కడ ఒక విషయం చెప్పాల్సింది ఏంటంటే అతనిలో ఉన్నటువంటి లోపాన్ని జయించి కూడా మున్సిపాలిటీకి ఈ ఘనతను సాధించినందుకు నేనైతే అతనితో పనిచేసినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఒక డయాబెటిక్ పేషెంట్ అయ్యుండి కూడా అతని ఆరోగ్యం సహకరించని సమయంలో కూడా మున్సిపాలిటీ కోసం ఇంత పనిచేసినటువంటి అతహార్కి నా తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు. అది కూడా ఏంటంటే ఇంకొక ఆనందం ఏంటంటే నేను కమిషనర్గా ఉన్న సమయంలో ఆ ఎఫ్ఎస్టిపి ప్లాంట్ గౌరవ చైర్పర్సన్ గారు ఎంతో దాన్ని ఉత్సాహంగా ముందుకు ఉరకలెత్తించడం, అదేవిధంగా తర్వాత తుది దశలో మన నవీన్ కమి డిఈగా వచ్చి ఇప్పుడు ప్రజెంట్ కమిషనర్గా ఉన్నటువంటి సార్ కూడా దాంట్లో ఎన్నో రకాలైనటువంటి సహాయ సహకారాలు అందించి వాటి డిజైన్లో కావచ్చు ఇంకోటి కావచ్చు ఇవన్నీ చేసినందుకు సార్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ మన మున్సిపాలిటీ మేమున్న మేము వచ్చినటువంటి ఈ సమయంలో అంటే నేను వచ్చినటువంటి ఈ అనతి కాలంలో రెండు సంవత్సరాల్లో మూడు అవార్డులు తీసుకోవడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you sir. ప్రత్యేకంగా చైర్మన్ గారి యొక్క పట్టుదల ఎంత ఉంటుందని అంటే రాత్రిపూట మేము నిద్రపోయినా కూడా మమ్మల్ని నిద్రపోనియాడు సార్. ఇది కావాల్సిందే అని అంటే అది ఖచ్చితంగా చేయాల్సిందే. Thank you sir. మీరు ఇచ్చినటువంటి ప్రేరణ ఏదైతే ఉందో ఆ ప్రేరణని ఇప్పుడు ఇంకా మన టీం అనేది ఇంకా చాలా పెరిగింది. ఈ టీం కూడా మరి అవార్డు ప్రతిభ అనేది ఉత్తిగా రాదు, దానికి ఎంతో కృషి చేస్తేనే వస్తుంది అది. కాబట్టి ఇంత కృషి కనబరిచినటువంటి అతహార్కి మరియు అదేవిధంగా దీంట్లో డేటా ఎంట్రీలో ప్రత్యేక పాత్ర పోషించినటువంటి గణేష్కి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకనంటే ఏ అర్ధరాత్రి అయినా ఏ టైంలో అయినా కానీ వచ్చి ఆ ఎంట్రీస్ చేయడం కూడా ఇంపార్టెంటే. అంటే ఇదంతా టీమ్గా అందరం కలిసి చేస్తేనే అయింది, ఒకరితో అయింది కాదు. కాబట్టి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇల్లందు మున్సిపాలిటీకి ODF plus plus వచ్చిన సందర్భంగా గౌరవ కమిషనర్ గారికి, మేనేజర్ గారికి, అధికారులకు, అదేవిధంగా దీంట్లో కీలక పాత్ర పోషించినటువంటి ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ అతార్ గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇది జాతీయ స్థాయిలో నేషనల్ వాళ్ళు చేసినటువంటి ఈ సెలక్షను చాలా సంతోషదాయకం. ఈ మున్సిపాలిటీకి మైలురాయి కూడా. ఎందుకంటే గతంలో మూడు అవార్డులు ఒక ఎత్తు అయితే ఈ ODF plus plus రావటం అనేది చాలా గొప్ప విజయం. అదేవిధంగా ఇదే స్ఫూర్తితోటి జాతీయ స్థాయిలో కూడా అవార్డు వచ్చే విధంగా మా టీం అందరితోటి మేము పనిచేసి ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ, ఈ యొక్క ప్రతి బా కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ఇల్లందు పట్టణ ప్రజలకు కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను.